హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం చూసినట్టయితే, నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చేయి విడువడు. ఆమేన్, హల్లెలూయా. అవునండి, మన దేవుడు కనికరం గల దేవుడు. ఆయన మనల్ని విడిచిపెట్టే వాడిగా ఉండడు. Our God is a God of merciful. ఈ రోజుల్లో మనము ఎవరిని చూసినా అసలు ఒకరిపైన ఒకరికి కనికరం అనేది ఉండదండి. ఎప్పుడు ఇతరులను అంటే కనికరం చూపించకుండా బాధ పెట్టే వారిగానే ఉంటారు. మనం ఉద్యోగంలో చూసినప్పటికీ, లేకుంటే మన సొంత రక్త సంబంధులు కూడా, ఈవెన్ మన ఫ్రెండ్స్ కూడా అప్పుడప్పుడు మన పైన కనికరం చూపించకుండా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ మన మనతో కఠినమైన పనులు చేయించుకునే వారిగా ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడండి, ఎవరు నీ పైన కనికరం చూయించినా చూయించకపోయినా నేను కనికరం గల దేవుడను, నేను నీ చెయ్యి విడవను, నిన్ను ఎడబాయను, నిన్ను విడిచిపెట్టను అని చెప్పి. కాబట్టి నువ్వు ఈరోజు మనుషులు నీ పైన కనికరం చూపెట్టకపోవడాన్ని బట్టి నువ్వు ఎంతగానో బాధపడుతూ దుఃఖిస్తున్నావేమో. కానీ దేవా దేవుడు అంటున్నాడండి, నేను నీ పైన కనికరం చూపుతాను, నేను నీ జీవితంలో నీకు నేను తోడుగా ఉంటాను, నేను ఎప్పుడు విడిచిపెట్టను అని చెప్పి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.